హరే కృష్ణ. ఈరోజు మనము Vishnu సహస్రనామంలోని పద్నాలుగవ శ్లోకం మరియు దాని యొక్క భావం గురించి తెలుసుకుందాము. సర్వగ సర్వవిత్పానుర్విశ్వక్సేనో జనార్దనః వేదో వేద విదవ్యంగో వేదాంగో వేదవిత్కవిః. దీని యొక్క భావం ఏమిటి అంటే, అతనికి పక్షపాతం లేదు, అందరికీ అతడు సులభుడే, అందరి దగ్గరికి అతడు వెతుక్కుంటూ వస్తాడు. సూర్యకిరణాలు మారుమూలలను కూడా చొచ్చుకుని ప్రసరించినట్లే ఆయన కరుణ కిరణాలు దశ దిశల దీనులను, హీనులను, యోగులను, సాధులను అందరినీ అనుగ్రహిస్తాయి. తనకు తీరకపోతే తన సేనను నలువైపులా పంపించే విశ్వక్సేనునికి జనుల ఆర్తిని తీర్చటమే లక్ష్యం. దుష్టులను శిక్షించి శిష్టులను రక్షించే జనార్దనుని స్మరించిన వారికి లాభమే కానీ నష్టముండదు, పురోగమనమే కానీ పరాభవముండదు. అతడు వేదమూర్తి, వేదవేద్యుడు, వేదవిదుడు. తానే వేదం. వేదములను సాంగోపాంగముగా సరహస్యంగా సాధించి శోధించిన వేదవేత్త. ఆయన అవయవములే వివిధ వేదములు. లేనిది సృష్టించి కవయించగల మహాకవి ఆయన. విశ్వమే ఒక మహాకావ్యం, విశ్వకర్మ ఆ కావ్యకర్త అని ఈ శ్లోకము యొక్క భావము. హరే కృష్ణ.